శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
మొగుడ్స్ పెళ్ళాంస్ భలే భలే మొగుడ్స్ పెళ్ళాంస్.
మెలిగా మెలిగా మెలిగా, అదే అది అది అలాగా అలా
బాబాయ్ గారికి టీ తీసుకుని వస్తానే.
అలాంటివి తీసురామ్మా. ఎలా ఉంది?
సమ్మగా ఉంది. లేకపోతే ఏంటండి, భరించరాని పోటు, ఏడుపు ఒకటే తక్కువ.
మొన్న నీకు ఆపరేషన్ అయిందంట కదా, మీ పని మనిషి ఉప్పందించేసిందిలే, అందుకే చూద్దామని వచ్చాను.
దీని మొహం తగలయ్యా.
ఇంతకీ నీకు ఆపరేషన్ ఎక్కడ జరిగింది?
ఎక్కడో ఒక చోట జరిగింది, వదిలేయండి.
వదిలేస్తే తెలుసుకోకుండా వచ్చినందుకు మా ఆవిడ చంపేస్తుందయ్యా. ఎక్కడయ్యింది?
ఎక్కడో చోట జరిగింది, వదిలేయమంటున్నానుగా.
అదే ఎక్కడా?
అక్కడ
అక్కడ అంటే ఎక్కడా?
హాస్పిటల్లో.
అబ్బా, హాస్పిటల్లోనా, సినిమా హాల్లోనా, షాపింగ్ మాల్లోనా కాదయ్యా, ఎక్కడా?
హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో అయిందయ్యా.
ఏహే, ఆపరేషన్ థియేటర్లో కాదయ్యా, ఎక్కడా?
ఆపరేషన్ టేబుల్ మీద అయిందయ్యా.
ఆపరేషన్ టేబుల్ మీద, టేబుల్ కింద, మంచం మీద, చాపేసి దాని మీద ఆపరేషన్ చేశారా అని కాదయ్యా, ఎక్కడా?
అక్కడెక్కడో కాదండి, తర్వాత చెప్తాలేండి.
ఇప్పుడే చెప్పాలి, లేకపోతే మా ఆవిడ ఊరుకోదు. ఎక్కడా?
తర్వాత చెప్తా,
కాదు, ఇప్పుడే చెప్పాలి,
తర్వాత చెప్తాను అన్నాను కదా.
మా ఆవిడ ఊరుకోదు.
చెప్తాలేలా మాట విను. చెప్పాల్సిందేనా?
చెప్పాల్సిందే చెప్పాల్సిందే.
చెప్పాల్సిందేనా? వారిని అబ్బా, పైల్స్ ఆపరేషన్ ఎక్కడ చేస్తారా ఇక్కడ?
బం బం బోలే ధర్మం చెయ్యండి భలే. అమ్మా తల్లి ధర్మం చేయండి అమ్మా.
రే, అమ్మగారు ఇంట్లో లేరు, వెళ్ళు.
నేను అమ్మగారిని అడగలేదు బాబు, ధర్మం చేయమని అడుగుతున్నాను.
ధర్మం లేదు గిర్మం లేదు, వెళ్ళే.
ఏంటి అయ్యా
ఏంటి
ఆకలిస్తుంది అయ్యా, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అయ్యా.
అన్నం లేదు గిన్నం లేదు, వెళ్ళే.
అలా అనకండి, కొంచెం అర్థం చేసుకోండి అయ్యా. వేరే ఇంట్లో అన్నం అడుక్కుంటాను, కొంచెం కూర ఉంటే వేయండి అయ్యా.
కూర లేదు గీరా లేదు, వెళ్ళమంటున్నానుగా.
పోనీ సాంబార్ కానీ చారు కానీ,
ఒరే సాంబార్ లేదు గింబార్ లేదు, వెళ్ళే.
పోనీ పెరుగు మజ్జిగ
చెప్తే అర్థం కదా, పెరుగు లేదు మజ్జిగ లేదు, వెళ్ళే.
అయ్యా, ఆవకాయ గోంగూర పచ్చళ్ళు అంటే ఏమన్నా వేయండి అయ్యా.
ఒరే ఎన్నిసార్లు చెప్పాలి ఏమీ లేదని, ఎలా?
అయ్యా పోనీ ఇంత గుల్లసేన పప్పు, ఇంత బెల్లం ముక్క వేయండి అయ్యా.
జల్లగొట్టేయగలను, బెల్ల ముక్కలేదు గిల్ల ముక్కలేదు, ఎలా?
వారిని బోడి బిల్డప్పు, పెద్ద బిల్డింగు, థూ. ఎరా, ఇంట్లో అన్నం లేదు, కూర లేదు, చారు లేదు, మజ్జిగ లేదు, పచ్చడి లేదు, చివరికి బెల్లం ముక్క కూడా లేదు. కొంపలు ఏమీ లేనప్పుడు నీకు కొంపెందుకు, నువ్వెందుకు? నాతో రారా, ఇద్దరం కలిసి అడుక్కుందాం.
ఒరేయ్
అరవద్దు, నా చేతిలో బొచ్చుంది, ఫాలో మీ. బం బోలే. ఒరే రారా, ఏంటి లేటు?
అమ్మా కొంచెం అన్నం పెడతాలే. వామ్మో, ఏంటి ఈడి డబ్బు నాకు వచ్చేటట్టుది. అబ్బో వామ్మో.